ఏపీలో చంద్రబాబు మార్క్ పాలన మొదలైందన్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. ఎన్నికల్లో ఇచ్చిన కీలక హామీలను అధికారంలోకి వచ్చిన కొన్ని గంటల్లోనే సీఎం చంద్రబాబు అమలు చేశారని కొనియాడారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో జగన్ విధ్వంసకరమైన పాలన అందించారని మండిపడ్డారు. ప్రజల మద్దతుతో రాష్ట్రంలో చంద్రబాబు సారథ్యంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం అద్భుతమైన పాలన అందించబోతోందని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మన హామీలని ఆయన చెప్పిన విధంగా మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. అలాగనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జీవోని రద్దు చేయడం జరిగింది. అలాగనే పెన్షను 4,000 రూపాయలు ఏప్రిల్ నెల నుంచి పెంచుతామని చెప్పారు. దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది. ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో, అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక 5 అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది. మెగా డిఎస్సిని 16,000 చిల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఒకవైపు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయి, అనేక అవరోధాలు ఉన్నాయి, అభివృద్ధి లేదు, సంక్షేమం గాలిలో కొట్టుకుపోయింది, అవినీతి విశృంఖలంగా నడిచిపోయింది, అధికార గణం తప్పుదారిలో నడిచారు. ఫలితంగా తెలుగు జాతి నష్టపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఏం చేయాలో తెలియని అగమ్యగోచర పరిస్థితి. దానికి భిన్నంగా ఈ రోజున ఏ మాట అయితే చెప్పామో దాన్ని ఈరోజు అమలు చేయడం కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీశారు.
మరి ఎమ్మెల్సీలతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారు? ఆయన వ్యవస్థనే వద్దనుకున్నారు గతంలో. మరి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ వ్యవస్థను ఇప్పటికైనా మేము గతంలో మార్చాలనుకున్నాం, మార్చలేకపోయాం, మీరైనా సరే తీసేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ ఆయన ఏమన్నా అడిగితే మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు. గతంలో ఆయనలాగా ఉక్రోషంతో రద్దు చేయాలని అనుకునే వ్యక్తి అయితే మా అగ్రనాయకులు కాదు.